మరో పెను ప్రమాదం వైరస్ రూపంలో తరుముకొస్తుంది. ఇప్పటికే ఆఫ్రికాలో దీని బారిన పడి పదిహేను మంది మరణించారు. ఈ వైరస్ కి చికిత్స కూడా అందుబాటులో లేదు. ఒకరి నుంచి మరొకరికి వేగంగా వ్యాప్తి చెందుతున్న ఈ వైరస్ ను అడ్డుకునేందుకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని WHO ప్రపంచ దేశాలకు హెచ్చరికలు జారీ చేస్తుంది. నిన్న మొన్నటి వరకు కరోనా వైరస్ సృష్టించిన మరణ హోమాన్ని ఇంకా పూర్తిగా మర్చిపోకముందే మరో ప్రాణాంతక వైరస్ దాడికి సిద్ధమైంది. అదే బ్లీడింగ్ ఐ వైరస్. ఇప్పటికే బ్లీడింగ్ ఐ వైరస్ రువాండాలో పదిహేడు మందిని పొట్టన పెట్టుకుంది. వందలాది మందికి వేగంగా సోకుతుంది. ఇది వెలుగులోకి వచ్చినప్పటి నుండి గత రెండు నెలల్లో ఏకంగా పదిహేడు ఆఫ్రికన్ దేశాలకు వ్యాపించింది. Rwanda, Burundi, Central African Republic, Congo, Democratic Republic of Congo, Gabon, Kenya, Uganda, బొలీవియాతో పాటు Brazil, Colombia, Cuba, Dominican Republic, Ecuador, Guyana, Panama, Peru దేశాలకు ఇప్పటికే ప్రపంచ ఆరోగ్య సంస్థ హెచ్చరికలు జారీ చేసింది. ఈ ప్రాంతాలకు వెళ్లేవారు మరింత అప్రమత్తంగా ఉండాలని సూచించింది. బ్లీడింగ్ ఐ వైరస్ అంటే ఏంటి? గతంలో దీన్ని మార్బర్గ్ హెమరాజిక్ జ్వరం అని పిలిచేవారు. ఇది ప్రాణాంతక అంటువ్యాధి. టెరోపోడిడే కుటుంబానికి చెందిన రౌస్టిసిస్ ఈజిప్టియన్ అనే గబ్బిలం నుంచి ఈ వైరస్ వ్యాపిస్తుంది. ఇన్ఫెక్షన్ వ్యాపించిన రెండు నుండి ఇరవై ఒక్క రోజులలోపు ఈ వైరస్ లక్షణాలు బయటపడతాయి. అధిక జ్వరం, తీవ్రమైన తలనొప్పి, అనారోగ్యంతో పాటు కండరాల నొప్పులు దీని ప్రధాన లక్షణాలు. ఈ వైరస్ సోకిన మూడవ రోజు నుండి విరేచనాలు, కడుపు నొప్పి, తిమ్మిర్లు, వికారం, వాంతులు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఐదవ రోజు నుండి వాంతులు, మలంలో రక్తం, ముక్కు, కళ్ళు, చెవులు, నోరుతో పాటు చిగుళ్ల నుండి రక్తస్రావం అవుతుంది. రోగ లక్షణం ప్రారంభమైన ఎనిమిదవ రోజు నుండి తొమ్మిది రోజుల వరకు ఈ వ్యవధిలో మరణం సంభవిస్తుంది. బ్లీడింగ్ ఐ వైరస్ సోకిన వ్యక్తుల రక్తం, స్రావాలు, ఇతర శారీరక ద్రవాల నుండి ఒకరి నుండి మరొకరికి వేగంగా వ్యాపిస్తుంది. బ్లీడింగ్ ఐ సోకిన రోగులకు వైద్యం అందిస్తున్న డాక్టర్లు కూడా దీని బారిన పడుతున్నారు. రోగిని ప్రత్యక్షంగా తాకినా ప్రాణాపాయమే. బ్లీడింగ్ వైరస్ కు ఇప్పటి వరకు ఎలాంటి చికిత్స అందుబాటులో లేదు. టీకాలు లేదా యాంటీవైరల్ చికిత్సలు కూడా లేవు. అయితే రీహైడ్రేషన్తో ముందస్తు జాగ్రత్తలు తీసుకోవటం, రోగ లక్షణాలను బట్టి వైద్యులు చికిత్స అందిస్తున్నారు.